హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము అన్నవరంకి బయలుదేరుతున్నాము. అందుకే మార్నింగే లేసి పూజ చేసేసుకుని బయలుదేరుతున్నాము. ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినా కూడా నేను పూజ చేసుకుని వెళ్ళేది నాకు అలవాటండి. ఇక బయలుదేరేసాము. నేను, మా పాప, మా వారైతే బైక్లో బయలుదేరాము. మార్నింగ్ సిక్స్కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేలోపు మాకు నైన్ థర్టీ అలా అయిపోయిందండి. మధ్యలో టిఫిన్ చేసుకుంటూ ఆపుతూ అలాగా బయలుదేరేసాము. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. ఈ Annavaram temple కాకినాడ జిల్లాలో రత్నగిరి కొండపైన ఉంటుంది. అన్నవరంలో కొలువైన ప్రధాన దైవం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. ఈ ఆలయం పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో గోరస గ్రామ ప్రభు అయిన రాజా ఇనుగంటి మహదూర్ గారిచే నిర్మించబడింది. అన్నవరం అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది సత్యనారాయణ స్వామి వ్రతము. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇదే డిసెంబర్కి చేయించుకున్నాము. అందుకే ఈ ఇయర్ కూడా డిసెంబరు కార్తీక మాసం అయిపోయిన తర్వాత బయలుదేరాము. మామూలుగా అయితే పౌర్ణమి రోజు పదహైదో తేదీ అనుకున్నాము. ఆ రోజు మాకు కుదరలేదు. అందుకే శనివారం పద్నాలుగో తేదీ పూజ చేయించుకోవడానికి బయలుదేరి వెళ్తున్నాము. దారిలో అయితే కొండల్లాగా చాలా బాగుంటుందండి. టర్నింగ్లు టర్నింగ్లుగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కొక్క నామాన్ని రాసి ఉంటారు. వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అన్ని చెట్లు ఇట్లాగా చాలా చూడ్డానికి చక్కగా ఉంటుంది. చూసుకుంటూ నిదానంగా వెళ్ళిపోవచ్చు. లాస్ట్ టైం అయితే ట్రైన్లో వచ్చాము, త్వరగా వచ్చేసాము. కానీ పూజ అయిపోయి దర్శనం అయిపోయి వెళ్ళేలోపు మాకు బస్సులు ఏమీ దొరకలేదండి. చాలా లేట్ అయిపోయింది. అందుకనేసి ఈసారి ఇలాగా బైక్లో ప్లాన్ చేసుకుని బైక్లో వచ్చాము. బైక్లో అయితే ఆగుతూ ఆగుతూ రావచ్చు. వెళ్ళేటప్పుడు పూజ అయిపోయిన వెంటనే మనం ఏ టైంకి కావాలంటే ఆ టైంకి భోజనం చేసుకుని వెళ్ళిపోవచ్చు అనేసి మేము బైక్లో బయలుదేరి వచ్చాము. ఇదైతే మెట్లు మార్గం అండి. గుడి దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడైతే రూమ్స్ బుక్ చేసుకోవడానికి వీలుంటుందండి. ఇక్కడ బోర్డు వేసి ఉన్నారు కదా, ఇక్కడ రూమ్స్ బుక్ చేసుకుంటారు. మేము బైక్ పెట్టే దగ్గర అయితే మా పాప ఇల్లు కడుతుంది. ఇక్కడ ఈ విధంగా రాయి మీద రాయి పేర్చి మూడు నాలుగు రాళ్ళు అట్లా ఇల్లులాగా పేరిస్తే ఇల్లు కడతామని భక్తుల నమ్మకము. అది మా పాపకు చెప్తే ఓకే నేను కూడా అలా వెళ్ళి కడతాను అని చెప్పేసి అలా పెట్టి రాళ్ళన్నీ పేర్చి అక్కడ పెడుతూ ఉంది. పెట్టేసిన తర్వాత మేము బైక్ అయితే అక్కడ సైడ్ పెట్టేసి బయలుదేరేసాము లోపలికి. ఇక్కడ ఒక అంకులు మనకు నామాలు పెడతాడండి బొట్టు. అతను డబ్బులు ఏమీ తీసుకోరు, మీకు ఎంత కావాలంటే అంత ఇవ్వండి అని చెప్తారు. ఫస్ట్ మా వారికి పెట్టారు, తర్వాత మా పాప పెట్టించుకునింది. మా పాపకైతే చాలా బాగా వచ్చింది. మొహం మీద ఆ బొట్టు శివుడిలాగా పడింది అనేసి అని చెప్తూ ఉన్నారు. తర్వాత నాకు పెట్టారు. ఎలా కావాలి నీకు, పాపలాగా కావాలన్నా మీ వారిలాగా కావాలన్నా అని అడుగుతూ ఉన్నారు. లేదు మీకు ఎలా ఇష్టం అలా పెట్టండి అంటే మామూలుగా పెట్టేశారు. చాలా చక్కగా పెట్టారు. అమౌంట్ అయితే మా వారు ఎంతో ఇచ్చారండి చేతిలో. మీ ఇష్టం ఎంతైనా ఇవ్వండి అని చెప్తే ఆయన చేతిలో అమౌంట్ పెట్టారు. ఇక్కడైతే టికెట్ కౌంటర్ దగ్గర వచ్చాము. టికెట్ అయితే మూడు వందలు, వెయ్యి, పదహైదు వందలు, రెండు వేలు ఉంటుంది.
ఒక్కొక్క టికెట్‌కి ఒక్కొక్క మండపంలో జరుపుతారు. కానీ వ్రతం మాత్రం ఒకే విధంగా ఉంటుంది. రెండు వేల టికెట్ తీసుకున్న వారికి మాత్రము స్వామివారి గర్భగుడి పక్కన ఉన్న మండపంలో వ్రతం చేసుకునే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి కొంచెం దూరంగా అట్లాగా మండపంలో వ్రతాన్ని చేస్తారు. మేమైతే వెయ్యి రూపాయల టికెట్ తీసుకున్నామండి వ్రతానికి. మా వారు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళారు. అక్కడ రూమ్స్ కూడా ఉంటాయి. వాళ్ళకైతే పంచి కండువా వేసుకోవాలి కదా, అందుకనేసి చేంజ్ చేసుకోరావడానికి వెళ్ళారండి. ఈలోపు నేను మా పాప ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. ఇకైతే మా వారు వచ్చేసిన తర్వాత మేము బయలుదేరేసాము. వ్రతానికి కావాల్సినటువన్నీ మేము ముందుగానే తీసుకొచ్చుకున్నామండి. అంతకు ముందైతే మాకు వ్రతంకి ఏం తెచ్చుకోవాలో తెలియక మామూలుగా వచ్చేసాము. ఇక్కడ టెంకాయలు తీసుకోమని చెప్తారు. టెంకాయలు అయితే మూడు వందలకి ఐదు టెంకాయలు ఇచ్చారండి. దానికి పూలు, పండ్లు కూడా మనం సపరేట్‌గా అయితే తీసుకోవాలా ఇక్కడ. మిగతావి వ్రతానికి కావాల్సినవి అక్కడ వ్రతంలో కూర్చున్న తర్వాత వాళ్ళే ఇస్తారు. మనము పూలు, అరటి పండ్లు, టెంకాయలు వ్రతానికి తీసుకోవాలి. వాళ్ళైతే బియ్యము, పసుపు క్లాత్, తమలపాకులు, వక్కలు, పసుపు, కుంకుమ, అక్షంతులు, అగరబత్తులు, ఒక బ్లౌజ్ పీసు ఇస్తారు. వ్రతం అయితే ఒకటిన్నర గంట, రెండు గంటలు పడుతుంది. మనము టెంకాయలు, పూలు, అరటి పండ్లు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకోవడమే మంచిదండి. ఇక్కడైతే చాలా రేటు. లాస్ట్ టైం అలా మేమేం తెచ్చుకోకుండా ఇక్కడ తీసుకున్నాము. ఇప్పుడైతే నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. ఐదు టెంకాయలు, అరటి పండ్లు మనం ఎంతమంది ఉంటే అంతమంది చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవడానికి అని చెప్తారు. అందుకని మనం ఎంతమంది ఉంటే అన్ని అరటి పండ్లు తెచ్చుకొని మిగతావి రెండు సోమవారికి సమర్పించడానికి అక్కడ అర డజన్ తీసుకుంటే సరిపోతుంది. పూలకి ఒక పళ్ళెం తెచ్చుకుంటే సరిపోతుంది. పూలు వేసి వ్రతానికి ప్రారంభించుకోవాలి కాబట్టి మనకు అక్కడ ప్లేట్ ఏమైతే వాళ్ళు ఇస్తారు, కానీ దాంట్లో ఆ పళ్ళెంలో పసుపు, కుంకుమ, అగరొత్తులు, బియ్యము అన్నీ కలిసిపోయి ఉంటాయి. అందుకని మనం ప్లేట్ తెచ్చుకుంటే పూలు పెట్టుకొని ఈ విధంగా వ్రతాన్ని చేసుకోవచ్చు. వ్రతము మధ్యలో ఫోటో స్టూడియో అతను కూడా వస్తారండి. మనకు కావాలంటే గుర్తుగా ఉండడం కోసము ఫోటో తీపించుకోమని రెండు నిమిషాలు టైం ఇస్తారు. ఆ టైంలో ఫోటో తీసేసుకోవచ్చు. వ్రతము కంప్లీట్ అయిపోయేలోపు వాళ్ళు మనకు ఫోటో తెచ్చిస్తారు. ఫోటో వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మేమైతే లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నాము ఫోటో, ఈ ఇయర్ కూడా తీసుకున్నాము. ఈ వ్రత కథ అయిపోయేలోపు మనకు ప్రసాదం అయితే తెచ్చిస్తారండి. వ్రతం మధ్యలో అయితే ఏదో ప్రసాదం తెచ్చిచ్చారండి. దాని పేరైతే బంగి ప్రసాదము అని ఉంది, కాకినాడ అనేసి. మా వారు అప్పుడే స్వామి ముందర పెట్టేసి ప్రసాదాన్ని తీసేసుకున్నాము. ఇంకొకటి మెయిన్ ప్రసాదము మళ్ళీ తెచ్చిచ్చారు. ఆ కథలు అయిపోయేలోపు ప్రసాదాన్ని తీసుకొచ్చారండి. ప్రసాదం అయితే అసలు వేడి వేడిగా చాలా బాగుంది. ఆ కథలన్నీ చదివేసిన తర్వాత స్వామివారికి ప్రసాదాన్ని సమర్పించి మనము తీసుకోవాలి. ప్రసాదం అయితే తీసేసుకున్న తర్వాత పూజ సమాప్తం అయిపోతుందండి.
ఇప్పుడు పూజారి వాళ్ళకి మనము ఏమన్నా సమర్పించుకోవాలంటే ఇచ్చుకోవచ్చు. పూజలో అయితే వాళ్ళు సత్యనారాయణ స్వామి రాగిది ఒకటి కాయిన్ లాంటిది ఇస్తారు. అది పెట్టి మనం పూజ చేస్తాము. పూజ అయిపోయిన తర్వాత అది మనమే తీసేసుకోవాలండి. ఆ స్వామివారి కాయిన్ని మనము పూజా గదిలో కానీ బీరువాలో కానీ డబ్బులు దాచుకునే దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. వ్రతం అయిపోయిన తర్వాత టెంకాయలు, బ్లౌజ్ పీసు, కాయిన్, ప్రసాదము తీసేసుకోండి అని చెప్తారు. మనకి ఏవి కావాలో అవన్నీ తీసి పెట్టేసుకోవాలి. బ్లౌజ్ పీస్ కూడా మనమే తీసేసుకోవాలి. వ్రతం అయిపోయిన తర్వాత దేవుడి దర్శనానికి అయితే మేము బయలుదేరేసాము. మామూలుగా టికెట్ తీసుకుని వ్రతం చేయించుకున్న వాళ్ళకైతే దర్శనానికి సపరేట్గా టికెట్ ఏమి అవసరం లేదు, ఫ్రీగానే దర్శనం చేపిస్తారు. దర్శనం కూడా మాకు చాలా త్వరగా అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత గోశాలకు వెళ్ళాము. అక్కడైతే ప్రసాదాన్ని పెట్టడానికి టోకెన్ రూపంలో అమ్ముతూ ఉంటారు. టోకెన్ తీసుకుని అట్లాగా ప్రసాదం తీసుకుని గోవులకైతే తినిపించాలి. నేను పెట్టేలోపు అది కింద పడిపోయింది. మా వారు పెట్టారు. నా దగ్గర ఉన్న బనానా తీసి పెట్టాను. ఈ గోశాల అయిపోయిన తర్వాత అన్నదానంకి వెళ్తే చాలా రష్గా ఉండింది. మేము రిటర్న్ వచ్చేసాము. లాస్ట్ టైం అయితే తినేసే బయలుదేరామండి. చాలా బాగుండింది. ఇవాళ తినలేకపోయాము, ఇంకా బయట తినేసి బయలుదేరేసాము. ముఖ్యంగా ఈ వ్రతము చేసుకున్న వారికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం అండి. మీకు ఈ చిన్న వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.